హలో హాయ్ అందరికీ నమస్తే, welcome back to D V S news channel. నా ఛానల్ని ఎవరైనా కొత్తగా వస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ అండ్ లైక్. అలాగే ఈరోజు వీడియో ఏంటంటే, మన తెలంగాణ ప్రభుత్వము పెన్షన్లు ఏవైతే ఇస్తుందో చేయూత పెన్షన్లు, గత ప్రభుత్వంలో aasara పెన్షన్లు, ఈ ప్రభుత్వంలో చేయూత పెన్షన్లు. అయితే ఈ పెన్షన్లో కొన్ని మార్పులు అయితే చేయడానికి మన తెలంగాణ ప్రభుత్వం ఆలోచిస్తుంది. అవి ఏంటి అంటే, తెలంగాణలో ఎవరైతే వేలిముద్ర ద్వారా పెన్షన్లు తీసుకుంటున్నారో వాళ్ళందరి గురించి గవర్నమెంట్ అయితే ఒక కొత్త ఆలోచన అయితే చేసింది. అది ఏంటిదంటే, ఎందుకంటే ఆ వేలిముద్ర ద్వారా చాలా అవకతవకలు జరుగుతాయని గవర్నమెంట్ దృష్టికి వెళ్ళింది. అందుకే వాటిలో మార్పు తేవాలని, ఎందుకంటే చాలామంది వేలిముద్ర పడకపోవడం వల్ల సంతకాలు తీసుకొని అధికారులు అయితే పెన్షన్లు అయితే ఇవ్వడం జరుగుతుంది. అట్లా చేయడం ద్వారా పెన్షన్లలో భారీగా అవకతవకలు జరుగుతున్నాయని గవర్నమెంట్ అయితే గుర్తించింది. అందుకే తెలంగాణ గవర్నమెంట్ అయితే ఒక నిర్ణయం అయితే తీసుకుంది. అది ఏంటిదంటే, ఇక నుంచి ఎవరైతే తమ్ము పెట్టి పెన్షన్ తీసుకుంటారో వారందరికీ కూడా ఫేస్ రికగ్నైజేషన్ ద్వారా పెన్షన్లు అయితే ఇవ్వాలని తెలంగాణ గవర్నమెంట్ అయితే నిర్ణయించింది. ఎవరికైతే వేలి ముద్రలు పడవో వారికి మాత్రమే ఫేక్ ఫేస్ రికగ్నేషన్ ద్వారా పెన్షన్లు ఇవ్వాలని గవర్నమెంట్ అయితే గుర్తించింది. అయితే ఈ విధానాన్ని జూన్ నెలలో తెలంగాణ గవర్నమెంట్ అయితే ప్రవేశపెట్టనుంది. నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తే please subscribe and like, please support me.